స్థానిక అంబేద్కర్ నగర్ మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్న వాకచర్ల వరలక్ష్మి కుమారి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు అందుకున్న సందర్భంగా జగ్గంపేట మండలం విద్యాశాఖ ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో నిర్వహించిన కార్యక్రమం జిల్లా యూటీఎఫ్ కార్యదర్శి పివి మాస్టర్ అధ్యక్షతన జరిగిన సన్మాన కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథులుగా హాజరై సన్మాన గ్రహీత వరలక్ష్మి కుమారిని ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి ఉత్తమమైనదని, ఆ వృత్తిలో ఉంటూ మన ప్రాంతవాసిగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు తీసుకున్న వరలక్ష్మి మనందరికీ గర్వకారణమని, ఉత్తమ పనితీరు గల మన జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందుకోవటం అభినందనీయమని అన్నారు.
విలువ ఉంటుంది పనిచేసే కొద్ది కూడా. ఎందుకంటే విజ్ఞానాన్ని ప్రతి ఒక్కరూ సముపార్జించాలి అంటే ఉపాధ్యాయుల యొక్క ఉపన్యాస సరళితోటి, వాళ్ళ వ్యవహార విధానంతో విద్యార్థులు ఉత్తమ విద్యార్థులుగా తయారవుతారు. విజ్ఞాన గనిని అందిస్తుంది ఉపాధ్యాయులు. ఈవేళ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఆయన పుట్టిన సందర్భంగా పుట్టినరోజునే మరి నిర్వహించుకోవడం అన్నది ఎంత ఉపాధ్యాయునికి భారతదేశంగానే ఎంత గుర్తింపు వచ్చింది అనడానికి ఆయన పనిచేసినటువంటి విధానం. ఆయన రాష్ట్రపతి అయినందుకు ఆయన పుట్టిన తేదీని, పుట్టినరోజుని ఉపాధ్యాయ దినోత్సవంగా పెట్టలే. ఆయన ఉపాధ్యాయుడిగా వృత్తి నిర్వహణలో ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించాడు కాబట్టే, ఒక ప్రధానమైనటువంటి గుర్తింపు పొందగలిగాడు కాబట్టే అత్యున్నతమైనటువంటి స్థానానికి ఆయన వెళ్ళగలిగాడు. ఆ సందర్భంలోనే ఆయన మహోన్నతుడిగా ఎన్నిక చేసుకుని మరి ఉపాధ్యాయ దినోత్సవానికి ఆయన జన్మదినం రోజు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు అదే రకంగా ఈ ఉపాధ్యాయ ఉపాధ్యాయుల్ని సత్కరించుకోవాలి, సన్మానించుకోవాలి అనుకున్నప్పుడు ఏదో రకమైనటువంటి ఒక విధి విధానం ఉండాలి. ఆ విధి విధానాల్లో చూసుకుంటే మరి వాళ్ళ వరలక్ష్మి గారికి వచ్చినటువంటి అవార్డు మాత్రం కేవలం ఆవిడ యొక్క సామర్థ్యాన్ని బట్టే వచ్చిందని నేను భావిస్తున్నాను సర్వసాధారణంగా. ఎందుకంటే ఈ అవార్డులలో కూడా చాలా గోల్మాలు ఉంటాయి. ఇందాక మన మాస్టర్ చెప్పారు, మాకు అన్యాయం జరిగింది అని చెప్పేస్తారు. అది అన్యాయం కాదు, నాలాంటోడు కలగ చేసుకుని ఒత్తిడి తెస్తే జరిగేటటువంటి ఇబ్బంది. ఇవాళ వరలక్ష్మి గారు స్వయం కృషితోటి, ఆవిడ యొక్క సామర్థ్యంతో, ఆవిడ యొక్క దీక్ష దక్షతతోటి పిల్లల్ని చక్కగా చదివించగలిగేటటువంటి నేర్పరితనాన్ని గుర్తించి ఎక్కడ పనిచేసినా సరే ఈ టీచర్ మాకు కావాలి అనేటటువంటి విధానంలో కోరుకునేటటువంటి తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు ఉండేటటువంటి పరిస్థితిని పురస్కరించుకునే వాళ్ళ వరలక్ష్మి గారికి ఈ అవార్డు వచ్చిందే తప్పించి ఎవరో నాకులాంటి వాళ్ళు రికమెండ్ చేస్తే మాత్రం వచ్చిందని మాత్రం నేను భావించట్లేదు. గురు పూజోత్సవం కాకపోయినా గురువుకి అవార్డు వచ్చినటువంటి సందర్భంలో జరుపుకుంటున్నటువంటి ఒక మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున, అలాగే సోదరులు సోదరీమణులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మిమ్మల్ని అందరినీ చాలా ఇబ్బంది పెట్టాను ఈరోజు. నేను 5 గంటలకు రావాల్సినటువంటి కార్యక్రమం ఇది. 8 దాటిన తర్వాత రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మా నాయకులు ఏం చేస్తుంటారంటే నన్ను అడగకుండానే కార్యక్రమాలు పెట్టేస్తూ ఉంటారు. ఉపాధ్యాయులు అంటే మరి ఈ వృత్తి అన్నది చాలా పవిత్రమైనటువంటి వృత్తి. ఎందుకు పవిత్రమైనటువంటి వృత్తి అని మనం అనుకుంటే మనందరికీ తెలిసినటువంటిదే. ఇవాళ చూడండి, ఒక అవార్డు మన గ్రామంలో ఉన్నటువంటి మన సోదరిమణికి రావడం చాలా గర్వకారణం ఇది మనందరికీ కూడా. ఎందుకంటే ఆమె తీసుకున్నటువంటి వృత్తి బాధ్యతని సక్రమంగా నిర్వర్తించడమే కాకుండా ఎక్కడ పనిచేసినా సరే ఒక ఉన్నతమైనటువంటి గుర్తింపును పొందగలిగింది కాబట్టే ఇవాళ జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయురాలుగా మరి సోదరిమణి వరలక్ష్మి గారు ఈ అవార్డును తీసుకోవడం జరిగింది. అది కూడా ఒక ఉత్తముడి చేతి మీదుగా. మన జిల్లా కలెక్టరు చాలా మంచి వర్కరు, సౌమ్యుడు, ఉత్తముడు. ప్రతినిత్యం నేను ఏం చేయాలి అనేటటువంటి తపంతో పనిచేయగలిగేటటువంటి, పనిచేసేటటువంటి ఆలోచన ఉన్నటువంటి మంచి వృత్తి బాధ్యత కలిగినటువంటి వ్యక్తి.